అందరికీ నమస్కారం, welcome to telugu wallet. ఈ మధ్యన జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అని అభిమానులు గర్వంగా చెప్పుకునేలా చేశారు. అయితే అలా ఈ క్రేజీ హీరోయిన్కి కూడా టాలీవుడ్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉంది. అంటే చేసిన సినిమాలన్నీ హిట్టే అనమాట. పేరుకు మలయాళ హీరోయినే అయినా తెలుగులో ఈ ముద్దుగుమ్మకు ఉన్న క్రేజ్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇక తన అందం, అభినయంతో తెలుగు నాట జెట్ స్పీడ్లో దూసుకుపోతుంది ఈ అందాల తార. ఈ మధ్యన కాస్త డల్ అయినా కూడా మళ్ళీ ఇప్పుడు వరుస సినిమాలతో సందడి చేసేందుకు సిద్ధమైంది ఈ క్రేజీ బ్యూటీ. తను ఎవరో కాదు, బాలీవుడ్లోనూ ఓ సినిమాలో నటిస్తుంది. మరి ఈ క్రేజీ హీరోయిన్ ఎవరో గుర్తుపట్టారా? తను మరెవరో కాదు, భీమ్లా నాయక్ సినిమాతో టాలీవుడ్లో ఆడియన్స్ను పలకరించిన మలయాళ ముద్దుగుమ్మ సంయుక్త మీనన్. ఆమె ఫోటోనే ప్రస్తుతం మీరు చూస్తున్నారు. మలయాళంలో పలు సినిమాల్లో నటించిన సంయుక్త టాలీవుడ్లో లక్కీ హీరోయిన్గా మారిపోయింది. పవన్ కళ్యాణ్తో కలిసి నటించిన భీమ్లా నాయక్ సూపర్ హిట్గా నిలిచింది. ఆ తర్వాత కళ్యాణ్ రామ్ సరసన బింబిసారా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇక సాయిధరమ్ తేజ్తో కలిసి నటించిన విరూపాక్ష సినిమా కూడా హ్యాట్రిక్ కొట్టేసింది. ఇక ఈ సినిమా ఏకంగా వంద కోట్ల జాబితాలో చేరింది. ఇక ధనుష్తో చేసిన బైలింగ్వల్ మూవీ సార్ కూడా సూపర్ హిట్గా నిలిచిపోయింది. ఆ తర్వాత కళ్యాణ్ రామ్తో చేసిన డెవిల్ యావరేజ్ రిజల్ట్ వచ్చినా సరే కాస్త సరిపెట్టుకున్నట్టుగానే అయింది. మొత్తానికి తెలుగులో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో దూసుకెళ్లిపోతుంది సంయుక్త. ప్రస్తుతం ఈ క్రేజీ హీరోయిన్ చేతిలో స్వయంభూ అండ్ అఖండ టూ సినిమాలు అయితే ఉన్నాయి. అలాగే శర్వానంద్తో కలిసి నారీ నారీ నడుమ మురారి, బెల్లంకొండ శ్రీనివాస్ బిఎస్ఎస్ ట్వెల్వ్ మూవీలో కూడా సంయుక్తనే హీరోయిన్ అట. అండ్ మలయాళంలో మోహన్ లాల్ ప్రధాన పాత్రలో తెరకెక్కిస్తున్న రామ్ సినిమాలోనూ నటిస్తుందట సంయుక్త మీనన్. ఇక బాలీవుడ్ లో మహారాణి, the queens of queens సినిమాలోనూ కూడా కీ రోల్లో పోషిస్తున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి సంయుక్త మీనన్ నిజంగానే లక్కీ హ్యాండ్ అని మీరు అనుకుంటున్నారా? కామెంట్ చేయండి. అసలు తన సినిమాల్లో ఏ సినిమా ఇష్టమో.